ఆదివారం రోజు ఉప్పు ఆవాలతో ఈ విధంగా చేయండి. 2 నిమిషాల్లో మీ తలరాత పోతుంది. దరిద్రమంతా పోయి అదృష్టం కలగడం ఖాయమండి. ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా ఉప్పు ఆవాలతో కనుక ఈ విధంగా చేసుకుంటే అద్భుతంగా జరుగుతుందండి. ఎందుకంటే ఆదివారం చాలా అద్భుతమైన తిథి కాబట్టి ఈ తిథి రోజున ఎవరైతే ఆవాలతో ఈ పరిహారం ఆచరిస్తారో వారికి తిరుగుండదండి. వారికి ఉండేటువంటి దరిద్ర బాధలతో పాటు వారు పడుతున్న కష్టాలు సమస్యల నుంచి బయటికి రావచ్చండి. అద్భుతమైన ఫలితాన్ని పొందవచ్చని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడింది. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా మంచి ఇవి పేరుంది కాబట్టి ఆదివారం రోజు ఈ పరిహారం చేసినట్లయితే అదృష్టం వరిస్తుంది. అలానే మీకుండేటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా బాగా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుందండి మనకి అని చెప్పి చెప్పబడిందండి. ఇంకా ఏంటంటే రెండే రెండు నిమిషాల్లో మీ తలరాత మారిపోతుందండి. అలానే కాకుండా చక్కని ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా కలగడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పి పురాణాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఉప్పు ఆవాలు ఇవి మన ఇంట్లో ఉంటాయి కాబట్టి వీటితో పరిహారం కనుక చేసినట్లయితే మంచి రిజల్ట్స్ని మనం చూడుస్తామండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేవి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఆదివారం రోజు, ఆదివారం తిథి కదా, ఆదివారం చాలా చాలా అదృష్టంగా భావించాలండి. ఆదివారం అమావాస్యకు సరిసమానమైనది. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే ఆదివారం కొన్ని నియమాలు ఆచరించేవారు. అంటే ఆదివారం అప్పట్లో మాంసాహారం తినకపోయేవారు. కానీ ఇప్పుడు మనం ఆదివారం మాంసాహారాన్ని తింటూ ఉంటాము. తినవచ్చు. కాకపోతే ఏంటంటే మనం నార్మల్గా ఇప్పుడు తింటున్న పూర్వకాలంలో మాత్రం తినేవాళ్ళు కాదు. అలానే చాలామంది చేసే తప్పేంటంటే ఆదివారం సెలవు దినమని ఇంటిని శుభ్రం చేస్తారు. కానీ ఆదివారం ఇంటిని శుభ్రం చేయకూడదండి. ఆదివారం ఇంట్లో ఉండేటువంటి చెత్తను బయట పడేయకూడదు. అలా కనుక పడేస్తే చాలా తీవ్రమైన ఇబ్బందులు వస్తాయని కూడా శాస్త్రాల్లో చెప్పబడిందండి. ఆదివారం రోజు బూజులు దులపడం అలాంటివి చేయకూడదు. మనం బూజును దులుపుకోవాలి అంటే సోమవారం అప్పుడు మాత్రం చేసుకోవాలండి. ఆదివారం చేయకూడదు. ఆదివారం చేస్తే అనర్థాలకు దారితీస్తుంది అంటారు. ఆదివారం సూర్యునికి అంకితం చేయబడుతుంది కాబట్టి సూర్యుడు మన జీవితంలో బలహీనమైపోతారండి. కాబట్టి ఇలాంటి పనులు చేయకూడదు. ఆదివారం తిథి రోజున ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనం నలుపు రంగులో ఉండేటువంటి వస్తువులను తెచ్చుకోకూడదు ఆదివారం రోజు. అలానే కాకుండా ఆదివారం ఖచ్చితంగా ఉదయం నిద్రలేచిన తర్వాత మొహం కడుక్కున్న తర్వాత సూర్య నమస్కారాలు చేసుకోవాలండి. అలా చేస్తే సూర్యానుగ్రహం కలుగుతుంది. సూర్యనారాయణ స్వామి అనుగ్రహం కలిగి మన జీవితంలో కష్టాలు తొలగిపోయి సూర్యుడు బలంగా ఉండడానికి బలంగా ఉండి మన ప్రతి పనిలో విజయం సాధిస్తామండి. సూర్య నమస్కారం ఖచ్చితంగా చేయండి. ఎవరి జీవితంలో అయితే సూర్యుడు బలహీనంగా ఉంటాడో సూర్య నమస్కారం చేయడం వల్ల సూర్యుడు బలపడి మన జీవితాన్ని మార్చేస్తారండి. సూర్య నమస్కారం మన జీవితానికి ఒక వెలుగును తీసుకువస్తారండి. ఆ సూర్య భగవానుడు ఒక వెలుగుని ఇస్తూ ఉంటారు. ఏ విధంగా అయితే సూర్యకాంతి వస్తుందో సూర్యకాంతి వచ్చినట్లుగా మన జీవితం అంత బాగుంటుందండి. సూర్య నమస్కారం చేస్తే ఆర్ఘ్యం ఇవ్వకపోయినా పర్వాలేదు, ఒక నమస్కారం అయితే చేసి చూడండి.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఆదివారం తిథి రోజున ఈ పరిహారం చేసి చూడండి. ఇలా చేసుకున్నట్లయితే రెండే రెండు నిమిషాల్లో మీ తలరాత మారిపోతుందండి. సర్వ దరిద్రాల నుంచి మీరు బయటకు పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆదివారం తిథి ఏంటంటే చాలా మంచి తిథిగా భావింపబడుతుంది. నార్మల్గా మనం ఏంటంటే మన పెద్దవారు ఏంటంటే ఆదివారం రోజు దిష్టి తీసివేయడం, ఆదివారం రోజు కొన్ని రకాల పరిహారాలు చేయడం, కొన్ని విధి విధానాలు ఆచరించడం, అలా చేసుకుంటే అద్భుత ఫలితం కలుగుతుందని చెప్పి మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి ఈ పని ఖచ్చితంగా చేసి చూడండి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందామండి. ఇవి రెండు కూడా చాలా మంచిగా ఉపయోగపడతాయి, మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పవచ్చండి. కాబట్టి ఏంటంటే ఈ రెండు పరిహారాలు తెలుసుకుందామండి. వీటికి మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, కావాల్సినవి ఏం లేవు. ఉప్పు ఆవాలండి. వీటితో కనుక పరిహారం చేసుకుంటే చాలా మంచిది. మనం ఏం చేయాలి అంటే మన ఇంట్లో కల్లు ఉప్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ కల్లు ఉప్పు ఎంత బాగా ఉపయోగపడుతుందో మీ అందరికీ తెలుసు, ఎంత మంచి ఫలితాలు ఇస్తుందో మీకు తెలుసు. కాబట్టి రాళ్ళ ఉప్పు ఒక స్పూను, ఆవాలు తీసుకోండి. అలా మీ ఇంటి పరంగా ఇంటిలో చాలా వరకు కూడా మనం ఎన్ని పరిహారాలు చేసినా మనకు ఆర్థికంగా కలిసి రాదు కదా. అలా రానప్పుడు మనం ఏం చేయాలంటే ఆదివారం తిథి రోజున ఒక వస్త్రాన్ని తీసుకొని, ఏ వస్త్రమైనా పర్వాలేదండి, మీ ఇంటి పరంగా మీకు కలిసి రావట్లేదు, ఇంట్లో చాలా అనర్థాలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి, పిల్లలకి బాగోట్లేదు, చీటికి మాటికి హాస్పిటల్స్కి వెళ్తున్నాం, జబ్బు పడుతున్నాం, ఇబ్బందులు చాలా పడుతున్నాము, ఏం చేయాలో అర్థం కావట్లేదని బాధపడినట్లయితే ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలానే కాకుండా ఈ పరిహారం ఇంటి పరంగా కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. మీరు ఒక క్లాత్ తీసుకోండి, ఏదైనా పర్వాలేదు, పాతదైనా పర్వాలేదు, కొత్తది కానీ, అదే వైట్ కానీ, రెడ్ కానీ, గ్రీన్ కానీ ఏదైనా పర్వాలేదు. మీ ఎడమ చేతితో ఇంటి యజమానులు లేదా యజమానురాలు ఉంటారు కదా, అమ్మమ్మలు, నానమ్మలు, తాతమ్మలు, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా సరేనండి, వాళ్ళు ఇంటి పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఒక గుప్పెడంత ఉప్పును ఆ వస్త్రంలో పోసుకోండి. ఒక టీ స్పూన్ ఆవాలు తీసుకుని, నల్ల ఆవాలండి. ఈ నల్ల ఆవాల ప్లేస్లో ఒక పసుపు ఆవాలు ఉంటే పసుపు ఆవాలు కూడా తీసుకోవచ్చు. లేదు అంటే ఒక వస్త్రాన్ని పరిచి గుప్పెడంత ఉప్పు పోసి తర్వాత ఒక స్పూన్ ఆవాలు పోసుకోండి. నల్లవైనా పర్వాలేదు, లేకపోతే పసుపు అయినా పర్వాలేదు, మన ఇంట్లో ఉండేవి పోసుకోండి. అవి పోసుకున్న తర్వాత ఏంటంటే ఒక పండు నిమ్మకాయ, అంటే నిమ్మకాయ ఎల్లో కలర్లో ఉన్న నిమ్మకాయను పెట్టండి. పెట్టి దాన్ని మూట కట్టి ఇంటిలోంచి గుమ్మంలో కట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మనం చూస్తూ ఉంటాం కదా, చాలా వరకు ఏంటంటే ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అనారోగ్య సమస్యలు తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే బయటపడగలుగుతారు. మీ పైన చెడు ప్రభావం కానీ నరకం కానీ ఉంటే బయటపడటానికి అవకాశం ఉంటుందండి. బాగుండడానికి ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా చాలా బాగా కలిసి వస్తుందండి. హాస్పిటల్స్కి వెళ్ళడం తప్పు కాదు. బట్ ఏంటంటే మనం 15 డేస్కి 10 డేస్కి అని చెప్పి పద్దాకలు తిరుగుతూ ఉంటాం కదా. పిల్లలు మనల్ని అలా ఇబ్బంది పెడతారు, దిష్టి వల్ల అలా చేస్తూ ఉంటారు. పిల్లలకి ఏదైనా చెడుగా అలా అనిపించినా కనిపించినా కూడా కొంతమంది చెప్పుకోలేరు, భయపడిపోతూ ఉంటారు కదా. అలాంటి భయాన్ని ఆందోళనని తొలగించడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించి మంచి ఫలితం పొందండి. అలానే కాకుండా దీన్ని చేయటం వలన మీకు అద్భుత ఫలితం వస్తుందండి. అది మీరు చూసి ఆశ్చర్యపోతారనే చెప్పవచ్చు అని శాస్త్రాల్లో చెప్పబడిందండి. ఈ శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా మంచి ప్రాధాన్యత ఉందండి. ఇది చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. అందులో మనం పెట్టే నిమ్మకాయ ఏంటంటే మన ఇంట్లో ఉండేటువంటి చెడుని మొత్తం మ్యాక్సిమం 24 అవర్స్లో చేసి లాగేస్తుందండి. లేకపోతే వారం రోజుల్లో ఆ నిమ్మకాయ కుళ్ళిపోయి వాసన వచ్చేస్తూ ఉంటుంది. అలా వచ్చింది అనుకోండి, వెంటనే దాన్ని తీసేసి మీ ఇంటి ప్రాంగణంలో వేసేసి, ఇంట్లో డస్ట్బిన్లో వేయద్దు, బయట ఎక్కడైనా పడేసేసేయండి. అలానే బజార్లో వేయడం కానీ ఇతరుల మన హాని కలిగించడం ఇలా ఏమీ చేయకుండా ఎవరు తొక్కని ప్లేస్లో అలా వేసేయండి. మన వల్ల ఎదుటివాడికి చెడు జరగకూడదు. ఇలాంటి పరిహారం కనుక చేసుకున్నట్లయితే మన చేతులతో మనం చేసుకుంటాం కాబట్టి మంచి రిజల్ట్ వస్తుంది. నమ్మకంతో చేయండి. ఆ తర్వాత మీరు అంటారు బాగా ఉపయోగపడిందంటే ఈ రిజల్ట్ అని అంటూ ఉంటారు. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ వస్తుంది. అంటే సెకండ్స్లో 2-3 మినిట్స్లో మీరు ఫలితాన్ని చూస్తారు, తలరాతను మార్చుకుంటారు, ఇబ్బందిని తొలగించుకుంటారు, ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, జీవితం మారిపోతుందని చెప్పి పురాణాల్లో చెప్పబడింది. ఈ పరిహారం the best పరిహారం అని శాస్త్రాల్లో చెప్పబడింది కాబట్టి ఆచరించండి. ఆచరించి మంచి ఫలితం పొందండి. ఆదివారం రోజు ఏదో ఒకటి చేయండి. ఏ సమయంలో చేయాలి అంటే ఎప్పుడైనా చేయొచ్చండి, కానీ 12ంటికి మాత్రం చేయొద్దు. అంటే కరెక్ట్గా 12ంటికి చేయొద్దు. 12 దాటిన తర్వాత అయినా చేయండి. 12 గంటల 12 దాటిన తర్వాత మ్యాక్సిమం ఈవినింగ్ చేస్తేనే మనకి రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. దీనికి ఏ నియమ నిబంధనలు లేవండి. ఫుడ్ తీసుకొని నాన్ వెజ్ తింటాం కదా అని అవి ఏం లేవండి. ఇది ఈవినింగ్ చేస్తేనే మంచి రిజల్ట్ వస్తుంది. ఇది చెడుని ఎక్కువగా తీసేసుకుంటుంది, చెడుని ఎక్కువ తీసేసుకుంటుంది, మంచి ఫలితం కలుగుతుంది. అలా పాడైపోయినప్పుడు మళ్ళీ కొత్త మూట కట్టుకోండి. ఇంటి దగ్గర ఒక మేక కొట్టి కట్టేసుకోండి, లేదంటే డోర్ దగ్గర పెట్టుకోండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే కంఫర్ట్గా ఉంటుందో మనకి అక్కడ పెట్టేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. అద్భుతాన్ని చూస్తారు. ఇంటి పరంగానే కాదండి, వ్యాపార పరంగా కూడా మీరు చేసినట్లయితే చిన్నదైనా పెద్దదైనా అక్కడ పెట్టుకోవచ్చు. ఇది ఏంటంటే ఎక్కువగా నరదిష్టిని తీసేస్తుంది. నరదిష్టి ఎంత భయంకరమైందో మనందరికీ తెలుసు కదా, కాబట్టి దాన్ని తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఆచరించి మంచి ఫలితం పొందండి. ఇంకా తర్వాత రెండోది ఏంటంటే దిష్టి పరంగా మానవ శరీరంపై ఎలాంటి దిష్టి ఉన్నా, ఎలాంటి దిష్టి దోషంతో బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా దాన్ని తీసేయడానికి ఇది మంచిగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఎంత బాగా పనిచేస్తుంది అనేది మనం చెప్పగలం. మంచి రిజల్ట్ వస్తుందండి. మనకి పరిహారంలో ఏం కావాలి అంటే ఉప్పు, ఆవాలు, అలానే వచ్చేసి 5-6 కర్పూరపు బిళ్ళలండి. ఇది దిష్టిని తీసేసిన తర్వాత మనం కాల్చేసుకోవాలండి. ఈ విధంగా ఆచరించాలి. మరి కాల్చకపోతే ఏమవుతుంది అంటే ఏం కాదండి. కాలిస్తే మనకి ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. కాల్చకపోతే ఫలితం తక్కువగా ఉంటుంది. అంతేకాని పెద్ద ఇబ్బంది ఏం లేదండి. ఈ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఏం చేయాలి అంటే మన నార్మల్గా దిష్టి తగులుతూ ఉంటుంది కదా, ఏదైనా గాలి రూపంలో వచ్చినప్పుడు తాకినప్పుడు, ఎవరైనా సరే చెడును తీసేసుకోవాలనుకున్నప్పుడు, ఎవరైనా మనకి ఎదురొచ్చినా కూడా మనకి తాకుతూ ఉంటుందండి, మనకు తెలియదు. అలాంటప్పుడు మీరు ఇలాంటివి చేసినప్పుడు చేసుకునే పరిహారం అండి. ఏదైనా సరే మనకి పదే పదే ఇబ్బందిగా అనిపిస్తుంది, అలాంటి ఫీలింగ్ మనకు మనసులో ఉంది అంటే దాని నుంచి బయటికి రావాలి అని అనిపిస్తే, దిష్టి కానీ దోషాలు కానీ ఉంది చాలా, దాని నుంచి బయటికి రావాలి అని చెప్పి పరిహారం ఉంటే బాగుండు అని అనుకుంటారు కదా, అలాంటి వారు ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి, మంచిగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఒకసారి చేస్తే మీ అదృష్టం అడ్డం తిరుగుతుందని చెప్పవచ్చు, అంత బాగుంటుంది. మీ పైన ఎలాంటి చెడు ఉన్నా సరే, తెలియకపోయినా సరే దాని నుంచి మీరు బయటపడగలుగుతారు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, మానవ శరీరం అధికంగా చెడుని తీసేసుకుంటుందండి, చెడుని అట్రాక్ట్ చేసేస్తుంది. ఇతరుల కళ్ళు కూడా మనల్ని యొక్క శరీరంపై పడినప్పుడు కూడా మనకి ఇబ్బంది కలుగుతుంది. దిష్టి దోషాలు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఏదైనా మనం పైన గిట్టని వారు చేసే చెడు ప్రభావాలు, మనం ఇలాంటి పరిహారాలు చేసినప్పుడు బాగుండి పరిహారాలు చేయనప్పుడు ఇబ్బందిగా ఉంటుంటాం కదా, వాటి నుంచి కూడా బయటపడడానికి ఉపయోగపడుతుందండి. మనకి ఎలా ఏదైనా సరేనండి, దిష్టి కానీ చెడు కానీ ఏదైనా ఉంటే ఈ దిష్టి పరిహారం అని చెప్పవచ్చు అండి. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఒక క్లాత్ ఒక పేపర్, వైట్ పేపర్ తీసుకుని దానిలో ఒక స్పూన్ అంత ఉప్పు, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అది తీసుకోండి. తర్వాత దానిలో ఆవాలు తీసుకోండి, 7-8 కర్పూరపు బిళ్ళలు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే చక్కగా తెల్లని కాగితం తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత పొట్లం కట్టేసేయండి. పొట్లం కట్టి చక్కగా మీరు బయటికి వెళ్ళి తీసుకోవచ్చు దిష్టిని, లేదు ఇంట్లో కూడా తీసుకోవచ్చు. మీకు ఎలా దిష్టి తీయటం కుదురుతుందో అలా దిష్టి తీసుకుంటే సరిపోతుందండి. దిష్టి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా తీసుకుంటూ ఉంటారు కదా, అందరూ ఒకలా తీసుకోరు. అంటే ఒక్కొక్క వేరు వేరుగా తీసుకుంటూ ఉంటారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ విధంగా దిష్టి తీసుకుంటారో ఆ విధంగా చేసుకోండి. మీరు తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఏంటంటే కర్పూర బిళ్ళలు వేసుకున్నాం కానీ దీన్ని వెలిగించండి. ఉప్పు కొంచెం చిటపటలాడుతూ ఉంటుందండి, అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం దూరంగా వెలిగించి దూరంగా ఉండండి.
అది వెలిగేటప్పుడు ఏమవుతుంది అంటే మన పైన ఏదైతే చెడు ఉంటుందో అది లాగేసుకుంటుందండి. చెడు అనేది ఉండదు, మన దగ్గరికి రాదు, ఇబ్బంది పెట్టదు. చాలా వరకు కూడా మంచి ఫలితం రావడానికి, మన జీవితాన్ని మార్చుకోవడానికి, తలరాతను మార్చుకోవడానికి కూడా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, మంచి రిజల్ట్ వస్తుంది అని చెప్పవచ్చు. ఆదివారం చేయటం వలన మనకి చాలా బాగుంటుందండి. చీటికి మాటికి మనకు ఉండే డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పాలి. వాటి నుంచి అన్నిటి నుంచి కూడా మనం తొలగిపోతామండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. కాల్చడం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మనం ఉండే చెడంతా పోతుంది. అలా కాలినప్పుడు మన దగ్గరికి రాదు కదా, రానప్పుడు మనం బాగుంటాం కాబట్టి కాల్చి చూడండి. మ్యాక్సిమం రిజల్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాల్చే వీలు లేకపోతే తీసేసి ఏంటంటే ఏదైనా వేరే పేపర్లో పొట్లం కట్టేసి తల చుట్టూ తిప్పేసేసి కాల్చడం కుదిరినప్పుడు ఒక రాత్రి అంతా పొట్లం పెట్టేసి దుండి కింద పెట్టుకొని పడుకొని తర్వాత తీసి పడేసేయండి. పడేయడం కంటే కాల్చడం మంచిది. ఎవరు తొక్కకుండా కూడా ఉంటారని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కుదరకపోతే ఇక తీసేసి డస్ట్బిన్లో కానీ ఎక్కడైనా ఇంకా పడేసేసేయండి. ఇది చాలా మంచిదండి. ఆదివారం చూస్తే మంచి రిజల్ట్ వస్తుంది. చూసి మీరు ఆశ్చర్యపోతారు, మంచి రిజల్ట్ వస్తుందనే చెప్పాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.